హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. అలాగే దత్తస్వరూపులైన మన సాయి సద్గురువులు మనం కోరుకున్నవన్నీ కూడా మన జీవితంలో జరిగేట్లు మనల్ని అనుగ్రహించాలని, బాబాగారు నడిపించేటువంటి మార్గంలో మనందరము నడిచే శక్తిని మనకు ఆ సాయినాథుడు అనుగ్రహించాలని మనందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలను తాకి కోరుకుంటున్నాను. మరి ప్రతినిత్యము మనం బాబాగారి నుంచి ఎన్నో మంచి మంచి సందేశాలను కథల రూపంలో తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఒక చక్కని కథ రూపంలో మనకు అనుగ్రహించారు. బాబాగారు మనతో చెప్పే ఈ మాటలను భక్తితో వినండి, శ్రద్ధతో వినండి. తప్పకుండా మనం కోరుకుంటున్న వాటిని బాబాగారి అనుగ్రహంతో ఆశీస్సులతో మనం పొందగలుగుతాం. బాబాగారి ప్రతి మాట మన జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సాయినాథుడి ఒక్క మాటైనా మన జీవితాన్ని ఎంతగానో మారుస్తుంది అనడానికి ఎటువంటి సందేహము లేదు. మనకు ధైర్యాన్ని ప్రసాదిస్తుంది అనేది సాయి వాక్కులే. మనల్ని మంచి మార్గంలో నడిపించేది కూడా బాబాగారి వాక్కులే. బాబాగారు మన జీవితంలో మనకు తోడు ఉన్నారు అంటే ఇంకా మనం దేని గురించి భయపడవలసిన అవసరం లేదు. జీవితం గురించి వెనుతిరిగి చూడవలసిన అవసరం కూడా ఉండదు. ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. శ్రద్ధతో బాబాగారు చెప్పే ఈ మాటలను ఆలకించండి. తల్లి, నీకు ఈ సత్యం తెలియాలి అని నేను నీతో ఈ మాటలను చెబుతున్నాను. మనుషులు వారికి అవసరం ఉన్నప్పుడే మనతో అవసరానికి తగినట్లుగా మాట్లాడతారు. కానీ వాళ్ళ హృదయంలోని ఆలోచన మాత్రం చాలా వేరుగా ఉంటుంది. కనుక నీ తండ్రిగా నీ మేలు కోరుకుంటూ నీకు ఒక హెచ్చరికను చేస్తున్నాను. తల్లి, నేను నీ పట్ల ఎప్పుడూ ప్రసన్నంగానే ఉంటాను. బాధతో నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు నీ కష్టం నీ నుంచి ఎలా తొలగించాలా అని నీ గురించే ఎక్కువగా మదన పడుతూ ఉంటాను. బిడ్డ, ఈ విషయం నీకు అర్థమయ్యేలా నీకు ఒక సత్యాన్ని చెప్తాను. అది ఏమిటో తెలుసా? నేను నా బిడ్డలను ఎప్పుడూ అవమానించను.
నాకు వారిపై సంపూర్ణమైన నమ్మకం కూడా ఉన్నది. వారి భక్తి విశ్వాసాల పట్ల నాకు ఎటువంటి అపనమ్మకము లేదు. అయితే ఇప్పుడు నువ్వు నన్ను ఒక మాటను అడగాలి అనుకుంటున్నావు. ఆ మాట ఏమిటో కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. సాయి, నేను మిమ్మల్ని ఎంతో భక్తి విశ్వాసాలతో పూజిస్తున్నాను. నాకు కలిగిన ఈ కష్టం నుంచి నన్ను దూరం చెయ్యండి అని ఎప్పటి నుంచో మిమ్మల్ని అడుగుతున్నాను కదా. ఎన్నో వేల సార్లు నేను మిమ్మల్ని ఈ ప్రశ్న అడిగినప్పటికీ నా కష్టం ఎందుకు తీరటం లేదు సాయి అని పదే పదే అడుగుతున్నావు కదా. నువ్వు అడిగిన ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. తల్లి, నువ్వు ఏది కోరుకున్నా అది ఏదైనా సరే నేను నీకు దాన్ని తప్పకుండా ఇవ్వగలను. అయితే అది నీకు జీవితమంతా సంతోషాన్ని ఇచ్చేదిలా ఉండాలి అని నేను కొంత ఆలస్యం చేస్తున్నాను. ఆ విషయం నాకు తెలుసు. నీకు నా పైన సంపూర్ణమైన నమ్మకం కనుక ఉన్నట్లయితే నీ విషయంలో జరగబోయే మేలును చూసి నువ్వు ఎంతగానో సంతోషిస్తావు. నీకు కలగబోయే ఆ మేలు గురించి నేను నిన్ను పదే పదే హెచ్చరిస్తూనే ఉంటాను. నీకు మేలు కలిగించడం కంటే నాకు వేరొక పని లేదు అన్న విషయాన్ని సంపూర్ణమైన విశ్వాసంతో నమ్ము. నా సాయి నాకు మేలు చేస్తారు అనే నమ్మకంతో నువ్వు ఉన్ననాడు ఆ మేలు తప్పకుండా నీ వరకు వచ్చి చేరుతుంది. అది అందించే బాధ్యత కూడా నీ తండ్రిగా నాదే అని ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారి పైన సంపూర్ణమైన నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. మనం అనుకున్న పని ఆలస్యమైనప్పుడు సాయి ఇంకా మన విషయంలో ఈ పని చెయ్యరేమో అన్న అనుమానం కలుగుతుంది. కానీ మన సాయినాథుడు మనతో చెప్తున్నాడు, నా పైన సంపూర్ణమైన నమ్మకము, విశ్వాసము, పూర్తి శరణాగతి నా పైన నీకు ఉన్నట్లయితే నువ్వు కోరుకుంటున్నట్లుగా నీకు ఆ మేలు జరిగేంత వరకు నేను విశ్రమించను అని ఒక చక్కని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అనుగ్రహించారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమ సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం దేవీపురం అనే ఒక పెద్ద నగరం ఉండేది. ఆ నగరంలో ఎంతోమంది వ్యాపారస్తులు ఉండేవారు. ఆ నగరంలోనే ఒక చిన్న గ్రామంలో సుందరయ్య అనే ఉప్పు వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆ గ్రామస్తులందరూ కూడా ఉప్పు వ్యాపారాన్నే నమ్ముకొని జీవిస్తూ ఉండేవాళ్ళు.
వాళ్ళు చాలా చాలా దూరం ప్రయాణాలు జరిపి ఉప్పు వ్యాపారాన్ని చేస్తూ ఉండేవాళ్ళు. దానికోసం వాళ్ళ దగ్గర కొన్ని గాడిదలను కూడా ఉంచుకునేవాళ్ళు. ఒకసారి సుందరయ్యకు వాళ్ళ నగరంలోని తూర్పు భాగం వైపు ఉప్పు బాగా అమ్ముడుపోతున్నదని తెలుస్తుంది. ఆ విషయాన్ని తన తోటి వర్తకులతో చెప్తాడు. అందుకు వాళ్ళందరూ కూడా తూర్పు భాగం వైపు ఈ మధ్య ఉప్పు అమ్ముడు బాగా జరుగుతున్నదని మేము కూడా విన్నామని సుందరయ్యతో చెప్తాడు. ఈసారి అందరము కలిసి ఆ దేశానికి వెళదాము, అక్కడ మనం ఉప్పు అమ్మడానికి ఒక నెల రోజుల సమయమైనా పడుతుందని సుందరయ్యతో చెప్తారు. ఆ దేశం ఎంతో పెద్ద నగరమని, అందుకోసం కావాల్సిన ఉప్పు బస్తాలను మరిన్ని ఎక్కువ తీసుకుని వెళదామని, నెల రోజుల సమయం మనకు తప్పక పడుతుందని ఆ ఉప్పు వ్యాపారస్తులందరూ కూడా మాట్లాడుకుంటారు. ఆ మాటలు విన్న సుందరయ్య కూడా ఎంతో సంతోషపడతాడు. నెల రోజుల పాటు తన కుటుంబాన్ని విడిచి అంత దూరం వెళుతున్న సుందరయ్యకు అధిక లాభం వస్తుందని ఆనందపడతాడు. ఎందుకంటే ఆ ప్రాంతాల వారు ఎక్కువగా బేరమాడరు, మనం చెప్పిన ధరకే ఉప్పును తీసుకుంటారు. ఆ ప్రాంతం వైపు ఉప్పు దొరకదని అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్పుకుంటున్న మాటలు విని సుందరయ్య ఎంతగానో సంతోషిస్తాడు. సుందరయ్య ఎలాగైనా ఉప్పు వ్యాపారం చేసి ఒక చిన్న ఇంటిని కొనాలని చూస్తుంటాడు. ఎప్పటి నుంచో వ్యాపారం చేస్తున్నప్పటికీ అంత పెద్దగా ఏ మిగులుడులు ఉండవు. అతని వ్యాపారంలో వచ్చిన ధనంతో అతని కుటుంబాన్ని పోషించగా మిగిలిన సంపాదనలో తన కుటుంబం వేటి మీదైతే ఆధారపడి జీవిస్తున్నాయో ఆ గాడిదలను పోషిస్తూ ఉంటాడు. అందువల్ల సుందరయ్య అధికంగా వెనుక వెయ్యలేకపోతుంటాడు. ఒక ఇంటిని కూడా కొనుక్కోలేకపోతున్నానని బాధపడుతూ ఉంటాడు. అయితే ఈ మాటలు విన్న సుందరయ్యకు ప్రాణం లేచి వచ్చినట్లు అనిపిస్తుంది. ఈసారి తను తప్పకుండా ఒక మంచి ఇంటిని కొనుక్కోగలుగుతానని ఆనందపడుతూ ఉంటాడు. ఆ విషయాలను ఇంటికి వచ్చి సుందరయ్య అతని భార్యతో కూడా చెప్తాడు. భార్య కూడా ఆ మాటలు విని ఎంతో సంతోషపడుతుంది. స్నేహితులు సుందరయ్యతో నెల రోజుల ప్రయాణానికి కావాల్సినవన్నిటినీ కూడా సిద్ధం చేసుకోమని చెప్తారు. ఉప్పుతో సహా అన్నిటినీ బస్తాలకు కట్టుకొని సిద్ధం చేసుకుంటారు. వంట సరుకు కంటే కూడా ఎక్కువగా అందరూ గాడిదల పైన ఉప్పు బస్తాలనే వేసుకుంటారు. అందరూ కూడా ఎంతో సంతోషపడుతూ ఉంటారు. అయితే సుందరయ్య ఒకసారి వాళ్ళ గ్రామదేవత అయిన ముత్యాలమ్మకు దర్శనం చేసుకొని అమ్మను చూసుకొని రావాలని, దాని వలన అతను ఎప్పుడు వ్యాపారం చేసినా వ్యాపారంలో అతనికి నష్టం రాకుండా అమ్మ తనను ఎప్పుడు కాపాడుతున్నది అనే ఒక నమ్మకంతో సుందరయ్య ముత్యాలమ్మ దేవాలయానికి వెళతాడు. ఆ రోజు ముత్యాలమ్మను దర్శించుకుంటున్న సుందరయ్యకు అమ్మను చూడగానే మనసులో అనిపిస్తుంది, తల్లి, నేను చేసే ఈ ప్రయాణంలో నువ్వు నాకు తోడుగా ఉండు, నన్ను ప్రతిక్షణము కాపాడుతున్న నువ్వు నా వ్యాపారంలో లాభం వచ్చేలాగా నన్ను అనుగ్రహించు. తల్లి, నువ్వు అలా చేసినట్లయితే నేను ఇక్కడికి వచ్చి ఒక మంచి ఇంటిని కట్టుకుంటమే కాకుండా నీకు ఒక పచ్చటి ముక్కెరను కూడా చేయిస్తానని అమ్మవారి దగ్గర అనుకుంటాడు. తన తోటి ప్రయాణికులతో అందరితో పాటు గాడిదలను తీసుకుని బయలుదేరుతాడు.
చాలా దూరం ప్రయాణం చేసిన సుందరయ్య అతని స్నేహితులు ఎంతో సంతోషపడుతూ ఉంటారు. మనం సాయంత్రానికి మనం అనుకుంటున్న గ్రామానికి చేరుకుంటాము. అక్కడ ఈ ఉప్పు వ్యాపారం ఒక 2 రోజుల పాటు చేస్తే మన దగ్గర ఉన్న ఉప్పంతా కూడా అమ్ముడు అయిపోతుంది. మనం ఆ ధనంతో తిరిగి మళ్ళీ ఇటువైపు నుంచే వెళ్ళిపోవచ్చని, ఈ అడవి మార్గం చాలా దగ్గర మార్గమని, నగరం చుట్టూతా ప్రయాణం చేసి ఉంటే కనుక నెల రోజుల సమయమైనా పట్టి ఉండేదని, ఇటువైపుగా మనం వెళ్ళటం వలన 20 రోజుల సమయం కంటే కూడా మనకు తక్కువ సమయమే పట్టిందని, ఇప్పుడు మనం ఈ ఉప్పును అమ్మి తిరిగి మన గ్రామాలకు వెళ్ళవచ్చని అందరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. అయితే ఆ అడవిలోనే బందిపోటుల బెడద ఎక్కువగా ఉంటుంది. దాంతో తెలిసిన వారు ఎవ్వరూ కూడా ఆ అడవి మార్గంలో ప్రయాణం చేసేవారు కాదు. ఈ విషయాలు ఏవీ తెలియని సుందరయ్య అతని స్నేహితులు అందరూ కూడా ఆ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. బందిపోటు దొంగలు చెట్లపై నుంచి ఈ విషయాలన్నిటినీ వింటూ ఉంటారు. వాళ్ళ దగ్గర అధిక మొత్తంలో ఉప్పు ఉన్నదని, అది అమ్మితే చాలా పెద్ద మొత్తంలో ధనం వస్తుందని అందరూ కూడా సంతోషిస్తున్నారని, కాకపోతే వాళ్ళు ఉప్పు అమ్మి తిరిగి మళ్ళీ ఇదే ప్రదేశం వైపు రావడానికి 2 రోజుల సమయమైనా పడుతుందని, కాబట్టి ఈ 2 రోజుల సమయం మనం ఇక్కడ వేచి ఉందాము. వాళ్ళు ఇటువైపుగా తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళని చంపి వాళ్ళ దగ్గర ఉన్న ఆ ధనం తీసుకోవాలని అక్కడ ఉన్న బందిపోటులు ఒకరితో ఒకరు అనుకుంటూ ఉంటారు. ఈ విషయాలు ఏవీ తెలియని సుందరయ్య అతని స్నేహితులు ఎంతో సంతోషంగా ముందుకు వెళుతూ ఉంటారు. అయితే వాళ్ళు ఇంకొక గంట సేపు ప్రయాణం చేస్తే అడవిని దాటి గ్రామానికి చేరుకుంటాము అన్న సమయంలో ఎక్కడి నుంచో కారు మబ్బులు కమ్మి పెద్ద పెద్ద ఉరుములతో విపరీతమైన వాన పడుతుంది. ఆ వాన 2-3 గంటల సేపు ఆగకుండా కురుస్తూనే ఉంటుంది. కనీసం దారి మళ్లించి గాడిదలను పక్కకు ఉంచే తోవ కూడా అర్థం కాకోకుండా విపరీతమైన వాన పడుతూ ఉంటుంది. ఆ వాన వలన గాడిదలు, సుందరయ్య స్నేహితులు అందరూ కూడా తడిచిపోతారు. సుందరయ్యతో పాటు వచ్చిన అతని స్నేహితులందరూ కూడా ఒక గంట ఈ వాన ఆగి ఉంటే బాగుండేది, మనమందరము కూడా ఊళ్ళోకి వెళ్ళిపోయేవాళ్ళం. దాని వలన మన ఉప్పు బస్తాలు తడిచి పాడైపోకుండా అక్కడ మనకు ఏదైనా ఒక మార్గం కనపడేది. ఇది అడవి అవ్వడంతో మనకు అవకాశం లేకుండా పోయింది. దేవుడు మనల్ని చిన్నచూపు చూసినట్టున్నాడు. ఈ సంవత్సరం మనం ఎంతో లాభాన్ని పొందాలని ఇక్కడికి వచ్చాము. కానీ 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయేంత నష్టాన్ని మనం చవి చూశామని అందరూ ఒకరితో ఒకరు చెప్పుకుంటూ కరిగిపోయిన ఉప్పు బస్తాలను చూస్తూ వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటారు.
సుందరయ్యకు తన గుండెల్లోని బాధ కంటిలోని నీటి రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సుందరయ్య మనసులోనే అమ్మవారిని తలుచుకుంటూ, నేను ఈ వ్యాపారానికి వచ్చే ముందు కూడా నీ మీద ఎంతో నమ్మకంతో నిన్ను దర్శించుకునే వచ్చాను. కానీ తల్లి ముత్యాలమ్మ, నువ్వేం చేశావు? ఈ ఉప్పంతా కూడా నీటికి కరిగిపోయేలాగా చేశావు. ఈ వ్యాపారం మొత్తము నష్టాన్ని పరిచావు. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకోలేను సరికదా, 10 ఏళ్ల పాటు మళ్ళీ అభివృద్ధిలోకి కూడా రాలేని స్థితిలోకి నన్ను తీసుకెళ్ళి వదిలేశావు. నేను ఈ బాధను ఎవరికి చెప్పుకోవాలి? నా తల్లివైన నువ్వని ఎంతగానో నమ్మాను. నన్ను నువ్వు ఎంతగానో బాధ పెట్టావు అని సుందరయ్య ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తన స్నేహితులతో పాటు కలిసి వెనుతిరిగి వచ్చేస్తూ ఉంటాడు. అయితే దూరం నుంచే వీళ్ళు ఎప్పుడు కనిపెట్టుకు వస్తారా అని చూస్తున్న బందిపోటు దొంగల్లో ఒకడికి, వీళ్ళు ఇంత త్వరగా వచ్చేస్తున్నారేమిటి? ఉప్పు అప్పుడే అమ్ముడు పోయిందా? 2 రోజుల పాటు చేయాలనుకున్న వ్యాపారం ఒక పూటలోనే అయిపోయిందా అని అనుకుంటూ ఉంటాడు. అందుకు ఆ పక్కన ఉన్న మరొక దొంగ, ఏమో అలా జరిగి ఉండకూడదని నమ్మకమేముంది, వాళ్ళు తీసుకువెళ్ళిన సరుకంతా ఒక పూటలోనే అమ్ముడుపోయి ఉండవచ్చు. అక్కడ ఉండేవారు వీరి దగ్గర ఏ బేరము ఆడకుండా అధికంగా వాళ్ళు తీసుకువచ్చిన ఉప్పు అంతటిని కొని ఉంటారు. అందువలనే వాళ్ళ వ్యాపారం తొందరగా జరిగింది. ఏది ఏమైనా మనం అనుకున్న దానికన్నా వాళ్ళు ముందుగానే వస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఇప్పుడు కాపు కాచి వాళ్ళ దగ్గర ఉన్న ధనమంతా కూడా మనం కాజేయాలి, వాళ్ళని అక్కడే చంపేసేయాలని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ బందిపోటు దొంగలైన వాళ్ళ దగ్గర మందుగుండు సామాను ఉండి ఉంటుంది. ఆ సామాను అంతటినీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ పూట వానపడి ఉండడంతో ఆ మందుగుండు పేలదన్న ఆలోచనను వాళ్ళు మర్చిపోతారు. వాళ్ళ దగ్గర ఉన్న ధనం ఎలాగైనా వాళ్ళు సొంతం చేసుకోవాలన్న ఆలోచనతో చెట్ల పొదలలో వాళ్ళు దగ్గరకు వచ్చేంత వరకు నక్కి నక్కి దాక్కొని కూర్చొని ఉంటారు. దగ్గరకు వచ్చిన సుందరయ్యని అతని స్నేహితులందరినీ కూడా బందిపోటులు కమ్మేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న ధనమంతా కూడా ఇవ్వమని బెదిరిస్తూ ఉంటారు. అయితే సుందరయ్య అతని స్నేహితులు మొత్తము కూడా ఒక 20 మంది వరకు ఉంటారు. బందిపోటు దొంగలు ఒక 5గురు మాత్రమే ఉంటారు. వాళ్ళ దగ్గర ఉన్న మందుగుండు పేలదన్న విషయాన్ని మర్చిపోయి వాళ్ళు ఆ మందుగుండును సుందరయ్య మీదకు అతని స్నేహితుల మీదకు ప్రయోగిస్తారు. అయితే వానకు తడిచి ఉండడంతో అది పేలకపోవడంతో వారికి మరొక అవకాశం అనేది లేకుండా సుందరయ్య అతని స్నేహితులు ఆ బందిపోటు దొంగలను కొట్టడంతో వాళ్ళు అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని అక్కడి నుంచి పారిపోతారు. అయితే బందిపోటుల చేతుల్లో ఉన్న మందుగుండును మిగిలిన సామాను అంతటినీ కూడా సుందరయ్య అతని స్నేహితులు దగ్గరకు లాగేసుకుంటారు.
వాళ్ళు ఆ సామానును విడిచి అక్కడి నుంచి పరిగెడతారు. ఆ బందిపోటుల దగ్గర ఏమి ఉన్నాయా, వాళ్ళ దగ్గర ఇంకా మిగిలిన సామాను ఏమిటా అని వాళ్ళు మూట విప్పి చూస్తారు. అందులో చాలా పెద్ద మొత్తంలో ధనం ఉంటుంది. అది చూసిన సుందరయ్య అతని స్నేహితులు ఆశ్చర్యపోతారు. వాళ్ళల్లో ఒకడు, మనకు ఆ దేవుడు ఈ విధంగా కరుణించాడు, మన ప్రాణాలను నిలబెట్టడమే కాకుండా మనకు ఈ ధనాన్ని కూడా ఇచ్చాడని ఆ ధనమంతటిని లెక్కపెట్టి ఎవరెవరు ఎంతెంత ఉప్పు బస్తాలను తెచ్చారో అంతవరకు అయ్యే ధనంగా పంచుకుంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సరిసమానంగా ఆ ధనం వస్తుంది. అది చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. సుందరయ్యకు కళ్ళల్లో నీళ్లాగవు. ఆ పక్కనే ఉన్న వాళ్ళు సుందరయ్యను చూస్తూ, ఎందుకు బాధపడుతున్నావు, మనకు వ్యాపారం జరగపోయినప్పటికీ నష్టం జరగలేదు కదా అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని సుందరయ్య, నేను ఇప్పటి వరకు అమ్మను ఎంతగానో తిట్టుకున్నాను, నా ఉప్పు వ్యాపారం అంతా నష్టపోయానని బాధపడ్డాను. అయితే ఉప్పు వ్యాపారం జరిగి ఉంటే మన దగ్గర ధనం ఎక్కువగా ఉండేది. ఆ ధనం కోసం ఈ బందిపోటులు మనల్ని చంపేసేవారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న మందుగుండు కూడా ఈ వానకు తడవకుండా ఉండి ఉంటే తప్పకుండా అది మన ప్రాణాలను తీసి ఉండేదని, ఈరోజు మనల్ని అమ్మవారే కాపాడిందని. మొదట వర్షం పడ్డప్పుడు నేను అమ్మను ఎంతగానో తిట్టుకున్నాను, నా మనసులో నేను ఎంతగానో బాధపడ్డానని సుందరయ్య తన ప్రతి బాధను కూడా తోటివారితో చెప్పుకుంటారు. సుందరయ్యతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా మేము అదే విధంగా అనుకున్నాము, కానీ ఈ రోజున మనం అందరము ఉప్పు అమ్ముకోవడమే కాదు, 10 మంది కంచాలల్లో ఇళ్లల్లో ఉప్పును నింపే మనము మన ఇండ్లల్లో ఆహారం కోసమైనా మన కంచంలో ఉప్పుని మనమే తినడానికైనా ఆ అమ్మ మనం ఉండేలా చేసిందని, అమ్మ అనుగ్రహించి ఉండకపోతే, ఆ వాన పడకపోతే మనం ప్రాణాలతో నిలబడేవారిమి కాదని, మనుషులమైన మనం ఎప్పుడూ ఒకవైపే ఆలోచిస్తామని, మనకు మనం అనుకున్న పని జరగలేదనో దానిలో నష్టం జరిగిందనో మనం బాధపడుతూ ఉంటాము. కానీ మనకు ఎప్పుడు ఏది అవసరమో, దేన్ని ఎలా అనుగ్రహించాలో అవన్నీ కూడా ఆ అమ్మకు తెలుసని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ వాళ్ళు వచ్చిన ఈ మార్గం సరైనది కాదని, అందుకని ఇటువైపు ఎవరూ ప్రయాణించటం లేదని, మనం అడవి దారి కదా దగ్గర దారి కదా అని ఇటు వచ్చాము, ఈసారి ఇటువైపు కాకుండా మనం అనుకున్న ఆ పాత వైపే వెళ్ళి వ్యాపారం చేద్దాము అనుకుని వాళ్ళు ఆ ధనంతో ఉప్పును కొని మళ్ళీ తిరిగి వ్యాపారానికి వెళతారు. ఆ తరువాత వాళ్లకు అధిక లాభాలు రావడంతో సుందరయ్య అతను అనుకున్నట్లుగానే ఒక చక్కటి ఇంటిని కొనుక్కుంటమే కాకుండా అమ్మవారికి బంగారు ముక్కు పుడకను కూడా చేయించి ఇస్తాడు. ఆ విషయాలన్నిటినీ సుందరయ్య అతని భార్యతో చెప్తాడు. సుందరయ్య మాటలు విన్న అతని భార్య కూడా ఎంతో సంతోషిస్తుంది. సుందరయ్యకు అతని స్నేహితులకు జరిగిన ఆ విషయాలను విన్న గ్రామస్తులందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. అమ్మ ఎప్పుడు ఆ గ్రామస్తులకు తోడుగానే ఉందని నమ్ముతూ అమ్మ అనుగ్రహం వాళ్లపైన నిండుగా ఉన్నది కాబట్టే వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారని, అమ్మని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండగలుగుతారని, అమ్మ ఎవరిని నష్టపరచదని, అందుకనే వాళ్లకు ఆ ధనం లభించేలా అమ్మ వాళ్లను అనుగ్రహించిందని ఆ గ్రామస్తులు అందరికీ కూడా ఎంతో నమ్మకం కలుగుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. నువ్వు కోరినది ఏదైనా అది శాశ్వతంగా నీతోనే ఉంటుంది. నువ్వు కోరినది నేను ఇచ్చేందుకు ఆలస్యం అవుతున్నదని నువ్వు బాధపడుతున్నావు కదా. కానీ నీకు ఎప్పుడు ఏ సమయంలో దేనిని అనుగ్రహించాలో అది నాకు తెలుసు. నువ్వు కోరుకున్న వాటిని నేను నీకు తప్పకుండా అందిస్తాను. నమ్మకంతో నువ్వు ఈ తండ్రిని అడిగిన ఒక చక్కటి ఉద్యోగమైన, నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహమైన, నీ ఆరోగ్యమైన, నీ కుటుంబం కోసం ఒక మంచి ఇంటినైనా, నువ్వు కోరుకుంటున్నది ఏదైనా పొందుతావు. నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, నీ ఆర్థిక ఇబ్బందులు తీరేలా నువ్వు ఏది కోరుకుంటున్నావో వాటిని తప్పకుండా పొందుతావు అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, విన్నారు కదా, బాబాగారి అనుగ్రహంతో మనం ఏది కోరుకుంటున్నామో దాన్ని తప్పకుండా పొందుతామని, వాటిని బాబాగారే మనకు స్వయంగా అందిస్తానని ఈరోజైతే బాబాగారు మనతో చెప్తున్నారు. బాబాగారి దివ్య వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.